My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, namaste, good morning, welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియచేయాలి అనుకుంటున్నారో నేను చెప్పే నెంబర్లను ఒక్కసారి నోట్ చేసుకొని ఆ నెంబర్స్ కాల్ చేస్తే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తారు మన వాళ్ళు. ఆ numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో ఫస్ట్ మాట్లాడేద్దాం. హలో,
హలో నమస్తే, గుడ్ మార్నింగ్ మేడం. ధ్యానోదయం జ్ఞానోదయం.
నమస్తే. ఏమన్నారు నన్ను? ఏమన్నారు?
ధ్యానోదయం జ్ఞానోదయం
కొంచెం వాల్యూమ్ పెంచరా? ఇక్కడ సమ్ బయట అనేది నాకు తెలీదు, బట్ వాల్యూమ్ అయితే కొంచెం పెంచండి. హలో,
ధ్యానోదయం జ్ఞానోదయం మేడం.
ఎవరికి
మేడం గారికి, శ్రీ విద్య మేడం గారికి ధ్యానోదయం జ్ఞానోదయం.
అలా చెప్తారా?
Hello my dear పిఎంసికి.
Okay okay, thank you thank you thank you so much అండి. అంటే నాకేదో సమ్ పేరు వినపడినట్టు అనిపించింది, మేబీ వాల్యూమ్ తక్కువలో ఉండటం వల్ల నాకే సరిగ్గా అర్థం కాలేదనుకుంటా, అందుకని ఎవరికి అని అడుగుతున్నా అనమాట. జ్ఞానదాత గారు నమస్కారం అండి.
ఓకే ఓకే. మా
Very very good morning, happiest morning.
మా చిన్నారి చిట్టి చెల్లెలకి గుడ్ మార్నింగ్, ధ్యానోదయం జ్ఞానోదయం.
అబ్బా, thank you thank you so much అండి, thank you. ఈరోజు ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా?
లేదు మేడం, లేదు, విశేషం ఏం లేదు,
ఓకే,
మెసేజ్ ఇస్తాలే.
తప్పకుండా అండి. ఇవన్నీ
జ్ఞాని విశిష్టత.
జ్ఞాని విశిష్టత, వావ్ సూపర్.
ఐశ్వర్యవంతుడు ఉన్నతమైన అధికారంలో ఉన్న వాళ్ళకంటే జ్ఞాని గొప్పవాడు. జ్ఞాని ఏది చేసినా ఇతరుల కోసమే. జ్ఞాని దేహం ధరించడం లోకానికి మంచిది, తన దేహం వలన ఆయనకు ఏమీ ఉపకారం లేదు. ఒకడు విరోధి ఒకడు స్నేహితుడు అని జ్ఞానికి ఉండదు. అతను కదిలినా మాట్లాడినా కూర్చున్నా అతని చేష్టలు అన్నీ ఆత్మపరంగానే ఉంటాయి.
ఓకే.
జ్ఞాని నీ హృదయంలో ఉన్న సత్యాన్ని చూస్తూ ఉంటాడు. నిప్పు నిప్పుకు వేడి ఎంత సహజమో ఉంటుందో జ్ఞానికి దయ అంత సహజంగా ఉంటుంది. శరీరాలను చూసినప్పుడు స్త్రీ పురుష భేదం కనపడుతుంది. ఈ శరీరాలను మనస్సును అతిక్రమించి చూస్తే అంత బ్రహ్మమే జ్ఞాని అని చూస్తూ ఉంటాడు. అన్ని పరిస్థితులలోనూ జ్ఞాని ఒకే విధంగా ఉంటాడు. మనం పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఒకేలాగా, ప్రతికూలంగా ఉంటే ఒకలాగా ఉంటాం. ప్రపంచంలో జరిగేది ఏ సంఘటన జ్ఞాని మీద ప్రభావం చూపలేవు.
ఆత్మ జ్ఞానులు సహవాసం వల్ల వచ్చే లాభం మన కళ్లకు కనపడదు. జ్ఞానుల సన్నిధిలో నీవు పొందవలసింది ప్రయత్నం లేకుండా పొందుతావు. జ్ఞాని సమక్షంలో ఉన్నప్పుడు జ్ఞానం పొందాలనే కాంక్ష నీలో కలుగుతుంది. నదికి ప్రవాహం వచ్చినప్పుడు పెద్ద పెద్ద దుంగలు ఎలా కొట్టుకొని పోతాయో అలాగే జ్ఞాని సమక్షంలో ఉన్నప్పుడు ఆ చైతన్య ప్రవాహంలో ఆత్మానుభవాన్ని పొందడానికి అడ్డు వచ్చే నీ అలవాట్లు అనే దుంగలు కొట్టుకొని పోతాయి. జ్ఞానుల సన్నిధి సహజమైన గాలి వంటిది. నీ మనసులో నీవు చేసే ప్రయత్నం విసన కర్రతో వచ్చే గాలి లాంటిది. జ్ఞాని సమక్షంలో ఉన్నప్పుడు అక్కడ నుండి వచ్చే శాంతి తరంగాలు, కాంతి తరంగాలు నీ మనస్సును పరిశుద్ధం చేస్తాయి, పవిత్రం చేస్తాయి.
సూపర్.
అపరాధాలు చేసే వారి పట్ల ఆత్మజ్ఞానులకు అనుగ్రహం కలగ కలగదు. ఆత్మజ్ఞానులను నమ్మిన వారికి ఆత్మజ్ఞానులు సులభంగా వశులు అవుతారు. గురువు కొందరితో కోపంగా, కొందరితో ఉదాసీనంగా, కొందరితో ప్రేమగా ఉంటాడు. ఎవరికి ఎలా చెప్పాలో అలా చెప్తాడు. మనిషిని బట్టి ప్రవర్తిస్తాడు, కానీ లోపల ఏ వికారాలు ఉండవు.
అవును,
ఇది జ్ఞాని యొక్క విశిష్టతల యొక్క విశ్వరూపం.
సూపర్, సూపర్గా చెప్పారండి. నిజంగానే బాగా చెప్పారు.
అవును మేడం.
జ్ఞానికి అజ్ఞానికి ఉన్న వ్యత్యాసాన్ని చాలా చక్కగా చెప్పారండి. అందుకే మిమ్మల్ని జ్ఞానదాత అంది. మరి ఒక మంచి పాట.
ధ్యానానికి సిద్ధం కండి అన్నలారా, జన్మ యొక్క పరమార్థం మీరు తెలుసుకోవాలి. ధ్యానం మీరు రోజు చేయాలి. ధ్యానం విలువను తెలియజేయ పత్రిజీ కదిలాడు, నలుదిశలా తిరిగాడు. మానవ కోటికి ధ్యానం ఎంతో ముఖ్యమన్నాడు, అది సాధ్యమన్నాడు. ధ్యానం అంటే ఏమో కాదు, శ్వాస మీద ధ్యాస ఉంచుతన్నాడు. మూల నమ్మకాలను దురలొట్లను విడవాలన్నాడు, బ్రతుకులు గెలవాలన్నాడు. మాంసం తింటే జబ్బులు వచ్చి ప్రమాదమన్నాడు, అది మరవాలన్నాడు. పత్రిజీ మాటలు నేడు మానవాళికి వెలుగు రేఖలు. అరే బ్రతుకుల పాటలో అలసిన నీకు శాంత కావాలి, అందుకు ధ్యానం చేయాలి. కాసులు పోసిన పరిష్కారం దొరకని జబ్బులకు ధ్యానమే మంచి మందురన్నా. ఈ మంచి మాట పెడితేవన పెట్టి నీ జీవితాన్ని నరకం చెయ్యకు. ధ్యానానికి సిద్ధం కండి అన్నలారా, జన్మ యొక్క పరమార్థం మీరు తెలుసుకోవాలి. ధ్యానం మీరు రోజు చేయాలి.
Super super అండి.
Hi madam.
Thank you thank you so much అండి. ఇలాగే కాల్ చేస్తూ చక్కగా రోజుకొక మెసేజ్ అండ్ పాట పాడి వినిపించినందుకు thank you thank you so much. చేస్తూ ఉండండి రెగ్యులర్గా. నెక్స్ట్ కాలర్ని తీసుకుందాం. Hello,
Morning Vidya.
A Haseena, hi, happiest morning, good morning.
Good morning, very good morning.
ఏంటి విశేషాలు? ఎలా నడుస్తున్నాయి క్లాసెస్? ఎలా నడుస్తున్నాయి మెడిటేషన్?
సూపర్, అన్ని సూపర్ జరుగుతున్నాయి. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు.
హసీనా తరపు నుండి. చెప్పు హసీనా, ఏంటి విశేషాలు?
ఓకే, ఒక కొటేషన్ చెప్తా ఫస్ట్.
కొటేషన్, ఓకే.
కోపం హద్దులు దాటుతున్నప్పుడు మాటలతో సమాధానాన్ని ఎప్పుడు చెప్పకండి. మీ మౌనానికి మించిన బలమైన సమాధానం మరొకటి లేదు. అంతే కదా.
సూపర్, నిజంగా.
ఇప్పుడు కోపం ఆ, కోపం వచ్చినప్పుడు మనం కోపంలో ఏం మాట్లాడతామో అసలు మనకి తెలియదు. అది కొద్దిగా మౌనంలో ఉంటే వాళ్ళకి సమాధానం ఇచ్చినట్టు. ఇంకా ఆ మౌనం అనేది మనకు శాంతి కలుగుతుంది.
అవును,
అక్కడ వేరే వాళ్ళకి నొప్పి కూడా కలిగించం. సర్లే వాళ్ళ ఇష్టం అనుకుంటాం అలా.
సూపర్.
ఆ, ఇంకొకటి చెప్తాను.
ఓకే,
శివ భక్తులం, రామ భక్తులం, సాయిబాబా భక్తులం అన్న అనటం కాదు, ఆత్మకి భక్తులం అవ్వాలి. ఆత్మ స్వరూపులం, దైవ స్వరూపులం, దైవ స్వరూపులమే ఆత్మ స్వరూపులం.
సూపర్.
అంతే కదా.
అవును, ముందు ఆత్మ, అవును, ముందు ఆత్మ గురించి తెలుసుకుని ఆత్మకి చక్కగా మనం సరెండర్ అయిపోతే ఇంకా అసలు దేన్ని ఆలోచించాల్సిన అవసరం ఉండదు.
మనం ఫస్ట్ ఆత్మను అనుకుంటేనే కదా.
సూపర్ హసీనా. సాంగ్ పాడతావా?
అవును. ఒక పొడుపు కథ అడుగుతాను.
పడుపు కదా. అడుగు అడుగు అడుగు.
కొనేటప్పుడు నలుపు, తినేటప్పుడు ఎరుపు, పారేసేటప్పుడు తెలుపు. ఏంటి?
ఏంటిది?
కొనేటప్పుడు నలుపు,
కొనేటప్పుడు నలుపు,
ఆ తినేటప్పుడు ఎరుపు, పారేసే ఆ ఎరుపు ఉంటది, పారేసేటప్పుడు తెలుపు.
తినేటప్పుడు ఎరుపు. ఓకే,
ఏంటి? ఇప్పుడు సీజన్ కూడా వచ్చింది మనకి.
అచ్చా, వాటర్ మిలనా?
ఆ ఆ?
వాటర్ మిలనా?
అవును, పుచ్చకాయ. అవును,
ఏ తినేటప్ కొనేటప్పుడు ఏంటిది?
నలుపు అంటే పుచ్చకాయ కదా, నలుపు ఉంటది కదా పైన.
అమ్మా పుచ్చకాయ ఏం నలుపు ఏం ఉండదమ్మా, అప్పుడప్పుడు పచ్చ కూడా ఉంటుంది.
అంటే అది ఇది వే- ఇది పచ్చది ఒకటి ఉంది, నలుపు కూడా ఒకటి ఉంది కదా.
మరి ఎట్లా చెప్తాం అలాగా?
నేను అదే చెప్తున్నా, కొనేటప్పుడు నలుపు, తినేటప్పుడు ఎరుపు, పారేసేటప్పుడు తెలుపు. అంటే పుచ్చకాయ నలుపు కూడా ఉంటాయి కొన్ని.
కొన్ని పచ్చవి కూడా ఉంటాయి, నేను ఒప్పుకోను.
సర్లే, నలుపు తెలుపు అనుకో, రెండు కలర్లు అనుకో.
నలుపు తెలుపు కాదు, నలుపు పచ్చ, గ్రీన్ అండ్ బ్లాక్.
ఆ కరెక్ట్. కొనేటప్పుడు నలుపు ప గ్రీన్ ఉంటాయి, తినేటప్పుడు ఎరుపు ఉంటాయి, పారేసేటప్పుడు తెలుపు ఉంటాయి.
యాక్చువల్లీ బ్లాక్ బ్లాక్ వచ్చి హసీనా ఆ, అలా అడుగు.
ఏంటి అడుగుతాయి ఈసారి.
ఇ- ఇప్పుడు అడుగుతావా మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తావా?
ఏం వద్దులే.
యాక్చువల్లీ మామూలుగా పూ పాతకాలం నుంచి వచ్చేవి ఏవైనా అంటే అప్పుడు మనం చూసినప్పుడు చిన్నపిల్లలప్పుడు మనం పుచ్చకాయ అనగానే చక్కగా గ్రీన్ కలర్లో ఉండడం, లేకపోతే చారలు చారలుగా ఉండడం, అలాంటివి పుచ్చకాయల కింద మనం చూసాం. తర్వాత తర్వాత హైబ్రిడ్లోకి వెళ్ళిపోవడం, లేకపోతే ఆ, కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి మనం దిగుమతి చేసుకోవటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పుచ్చకాయ రంగు అనేది మారిపోయింది బ్లాక్లోకి.
అవును
అంటే డార్క్ గ్రీన్, మెహందీ గ్రీన్లోంచి కూడా ఇంకా డార్క్లోకి మారిపోయి అది బ్లాక్లోకి కన్వర్ట్ అయిపోయింది. కానీ మన మన సైడ్న పెరిగే పంట, మన సైడ్న వచ్చేవన్నీ కూడా పుచ్చకాయలు ఆల్మోస్ట్ గ్రీన్ కలర్లోనే ఉంటాయి ఎక్కువ. గమనించావో లేదో, నేను నాకు జస్ట్ నాకు తెలిసింది చెప్పాను అంతే, కరెక్ట్ కదా నాకు తెలియదు.
అవును, గమని గమనించ
కానీ ఆ, తర్వాత తర్వాత ఇప్పుడు కొంచెం మనం పెరిగిన తర్వాత, మనం ఈ ఏజ్కి వచ్చిన తర్వాత, అంతకుముందు టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచే ఎక్కువగా బ్లాక్ కలర్లో వస్తున్నాయి ఎక్కువగా అవి.
అవును.
బట్ కానీ మన చిన్నప్పుడు అంతా మనం చూసింది పుచ్చకాయ అనగానే చక్కగా గ్రీన్ కలర్లో, టేస్ట్ బాగుంటుంది కదా.
ఆ బాగుంటది. నేను ఈ నిన్ననే తిన్నా.
బాగుంటుంది. అవునా?
ఆ, కాదు తినే కాదు, మనం కొనేటప్పుడు తినేటప్పుడు చూసి తీసుకోవాలంటే అది సూదులు వేస్తున్నారంట ఎర్రగా మాగడానికి తొందరలో.
చక్కగా ఎంత వాటర్ ఉంటుంది. అవునా? అవి కూడా అన్- మ్.
ఆ, వార్త విన్నా.
కానీ నేచర్ మనకి ఏ సీజన్కి ఆ సీజన్లో సస్టైన్ అవ్వడానికి ఎంత మంచి ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఎలా ఇచ్చాడబ్బా, నిజంగా గ్రేట్ కదా.
గ్రేట్ అసలు.
అవును, నాకు చాలా ఎవరు క్రియేట్ చేస్తారు ఇలాగా అనిపిస్తుంది, టు బి ఫ్రాంక్.
నేచరే నేచరే క్రియేట్ చేస్తుంది మనకి.
అదే ఈ సీజను వాటర్ ఎక్కువ కావాలి. పైగా ఏంటి, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మ్యాంగో అనుకో చెట్టుకు వేలాడుతూ ఉంటుంది, జామకాయ చెట్టుకు వేలాడుతూ ఉంటుంది, ఆ సపోటా చెట్టుకు వేలాడుతూ ఉంటుంది, నిమ్మకాయలు చెట్టుకు వేలాడుతూ ఉంటాయి. అంటే ఒక వెయిట్ తక్కువగా ఉన్న ఫ్రూట్ చెట్టుకు వేలాడుతూ ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్ ఎక్కువగా ఆ, పాకే చెట్లు ఉంటాయి కదా, నేల మీద పాకే చెట్లు, అలాంటి వాటికి అసలు ఎంత అంటే గుమ్మడికాయ తీసుకున్నా, లేకపోతే ఇలా వాటర్ మిలన్ తీసుకున్నా, సొరకాయలు తీసుకున్నా, ఇలాంటివన్నీ తీగ చెట్లు అంటారు కదా.
నేల మీద ఉంటాయి చెట్లు అవి నే ఆ, అవును
సో వాటికి ఎక్కువగా ఉంటాయి.
అవును.
తక్కువ వెయిట్గా ఉండేవి, లేకపోతే వెయిట్ బాగా వెయిట్ ఉంది, పనసకాయ ఉంది బాగా వెయిట్ ఉంటుంది, కానీ దాని మొక్క అంటే దాని ఆ చెట్టు ఎంత బలంగా ఉంటుంది గట్టిగా, పెద్ద పెద్ద ఉమ్, ఏంటిది ట్రంక్స్ అంటారు కదా, ట్రంకులు, వాటి ట్రంకులు ఇంత ఇంత లావును ఉంటాయి.
ఉమ్,
హ్మ్.
ఎస్,
అసలు అలా క్రియేట్ చేసిన నేచర్‌కి ఎంత thanks చెప్పుకున్నా తక్కువే అసలు.
చాలా తక్కువ అసలు. ప్రతిరోజు thanks చెప్పుకోవాలి మనం నేచర్కి.
అవును. అవును. చక్కగా అసలు ఆ ఆ వాటర్ మిలన్ని తీసుకుంటే విటమిన్స్, మినరల్స్ తీసి పక్కన పెడితే ఎంత వాటర్ కంటెంట్ నీకు ఫుడ్‌కి ఫుడ్ అంటే ఆహ్, సాలిడ్‌కి సాలిడ్ కడుపు నిండినట్టుంటది. వాటర్‌కి వాటరు కడుపు నిండినట్టుంటది. కదా!
ఎస్, అవును.
అవును. నిజంగా ఈ సీజన్ ఏ సీజన్‌లో వచ్చే ఫ్రూట్స్‌ని ఆ సీజన్‌లో తప్పకుండా తీసుకోవాలి. అది మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మన బాడీ నేచర్ కూడా అలానే ఉంటుంది. సో, ఆ నేచర్‌కి తగ్గట్టుగా మనం మోల్డ్ చేసుకోవాలి అనుకుంటే మనం అనుకుంటాం అన్ సీజన్‌లో తినడం కన్నా ఏ సీజన్‌లో వచ్చే ఫ్రూట్స్‌ని ఆ సీజన్‌లో ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆ యొక్క ఋతుపవనాలకి, ఆ యొక్క కాలాలకి అనుగుణంగా మన బాడీని మనం మార్చుకున్నట్టు, తీరును మార్చుకున్నట్టు కూడా అవుతుంది. దానివల్ల మనకి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. ఆ యొక్క వేడిని, ఉష్ణోగ్రతను తట్టుకునే శక్తి కూడా మనకొస్తుంది. బావుంటుంది. Thank you.
అందుకు.
Thank you so much Haseena. మంచిగా చక్కగా ఒక పొడుపు కథతో మనం ఒకసారి సీజనల్‌గా వచ్చే ఫ్రూట్స్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. సూపర్బ్. ఇలాగే కాల్ చేస్తూ ఉండు, చక్కగా ప- పొడుపు కథలు అల్లుతూ ఉండు. అండ్ మంచి కొటేషన్స్ చెప్తున్నావు. చాలా చాలా thank you so much. ఇలాగే కాల్ చేస్తూ ఉండు. అండ్ కాలర్ లైన్‌లో ఉన్నారు కాబట్టి కాలర్‌ని తీసేసుకుందాం. హలో. హలో.
శుభోదయం.
ప్రకాశం గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా. ఏ విధంగా చెప్పమ్మా క్వశ్చన్?
ఏ క్వశ్చన్ ఈరోజు ఆత్మ చైతన్యం గురించి మాట్లాడుకుందాం.
ఓకే, దాని గురించి ముందు పాట ఆత్మహత్య జరిగినప్పుడు పాట ఏం జరిగింది?
ఉమ్, ఓకే.
అన్నమయ్య కీర్తన ప్రతిసారి వాడింది ఇది, అంటే అన్నమయ్య వాడింది నానాటి బ్రతుకు నాటకం.
ఉమ్,
ఇదే ఆత్మ అంటే ఏం పదమమ్మా?
అబ్బా సూపర్.
ఆత్మ
ఉమ్,
ఆత్మ చైతన్యమ్మా.
అవును.
Right, okay. దీనికి సంబంధించింది నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము జీవితమే నాటకము, పుట్టుట నిజము పోవుట నిజము, నట నడిమి గలది ప్రపంచము నాటకము, పుట్టుట నిజము పోవుట నిజము, నట నడిమి గలది ప్రపంచము నాటకము, కటకడ పనిదే కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము, కుడిచేదన్నము కోకబుట్టెది నడంసపు సిరి నాటకము, ఒడిగట్టుకొనిన ఉయవ కర్మములు గడి దాటినప్పుడే కైవల్యము నాటకము, నానాటి బ్రతుకు నాటకము, జగదు పాపము తీరదు పుణ్యము నడి నడి కాలం నాటకము, ఎగువల శ్రీ వెంకటేశ్వరుడి ఏలిక గగనమిదే కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము, కానక కన్నదే కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము.
ఓకే.
కానక కన్నది కైవల్యం.
హ్మ్.
సృష్టిలో కనిపించేది ఒకటి ఉంది, కనిపించేది ఒకటి ఉంది.
హ్మ్.
కనిపించేది సకల ప్రకృతిని సూర్యుని చూస్తున్నాం, చంద్రుని చూస్తున్నాం, చెట్లను పుట్టడాన్ని చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
కనిపించకుండా ఉండేది ఏంటి అంటే అదే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం నీ అంతరంగంలో ఉంటది. ఆత్మ చైతన్యం అంటే ఎవరైతే తన జ్ఞానం ద్వారా శక్తిని మూలాధారుడు సహస్రానికి ప్రక్షాళన చేయించుకొని నేను ఎవరిని స్వయం ప్రేమ నన్ను నన్ను ప్రేమించుకొని తనను తాను తెలుసుకొని నేను సాక్షాత్తు దైవాన్ని అన్నాడు కదా.
ఆ!
My dear masters, friends and gods.
హ్మ్. Gods.
Gods అన్నాడు. ఎలా గాడు దైవం? అది తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం, ఆత్మ చైతన్యం.
హ్మ్.
నేను సాక్షాత్తు దైవాన్ని ఎవరైతే చెప్పగలరో వాళ్ళు సంపూర్ణంగా ఆత్మజ్ఞానం పొంది ఆత్మచైతన్యంలో గ్రహిస్తారు.
సూపర్. హ్మ్. హ్మ్.
కైవల్యం అంటే సత్యలోకం. సత్యలోకం అంటే నువ్వు ఎప్పుడైతే నువ్వు ఒకటి రెండు మూడు తరాలున్నాయి, అవి ప్రాపంచిక జ్ఞానం. నాలుగో తరం వరకే మన పద్ధతి చెప్పాడు. అక్కడ అన్కండిషన్ కాబట్టి నాలుగో తరంలో ఎప్పుడైతే నువ్వు అన్కండిషన్ తోటి సకల ప్రకృతి అందరినీ ప్రేమిస్తావో, సకల జీవరాశిని జ్ఞానం పొంది ఆ మోక్ష మార్గాన్ని అనుకుంటావో, అక్కడ నువ్వు ఐదు ఆరు ఏడు అంటే ఆ స్వర్గ సుఖాలను అనుభవించి భూలోకంలో కావచ్చు, పైలోకంలో కావచ్చు, స్వర్గం ఎక్కడో లేదండి, భూలోకంలో ఉంది. ఇక్కడ అన్ని అనుభవించి చక్కగా నీ స్థితిని అన్ని అర్థం చేసుకొని నీ యొక్క పుట్టినిల్లు అంటారు రామదేవ్. నీ ఆరేడు తరాల పుట్టినింటికి వెళ్ళడమే కైవల్యము. అదే ఆత్మజ్ఞానం, ఆత్మ చైతన్యం. చైతన్యము శక్తి అంటే ఆ అదే శివపార్వతుల కలయిక. శక్తి చైతన్యం ఉన్నప్పుడే సృష్టి నడుస్తుంది. శివుడు లేని పార్వతి లేడు, పార్వతి లేడు. అది జ్ఞానం, ఆత్మజ్ఞానం, బ్రహ్మ జ్ఞానం. అది అదమ్మా పాట కరెక్ట్ గా సూట్ అయింది వచ్చింది దాన్ని.
సూపర్బ్! సూపర్బ్ అండి. Thank you. Thank you so much అండి.
Thank you అమ్మా.
Thank you. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి best wishes, especially my dear P M C తరపు నుండి కూడా. మరి మన విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న కరీంనగర్కి చెందిన నాగుల మాల్యాల కరుణశ్రీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Malyala Karunasri గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. సాధన సర్గం భారతీయ సినిమాల్లో ప్రధానంగా హిందీ, మరాఠీ, బెంగాలీ, నేపాలీ, తమిళ మరియు తెలుగు భాషా చిత్రాల్లో ప్లేబ్యాక్ కెరీర్కు ప్రసిద్ధి చెందిన భారతీయ గాయని. ఆమె జాతీయ చలనచిత్ర అవార్డు మరియు ఫిల్మ్ఫేర్ అవార్డు సౌత్ గ్రహీత. ఆమె ఐదు మహారాష్ట్ర రాష్ట్ర చలనచిత్ర అవార్డులను కూడా, అదేవిధంగా నాలుగు గుజరాత్ రాష్ట్ర చలనచిత్ర అవార్డులు మరియు ఒక ఒరిస్సా రాష్ట్ర చలనచిత్ర అవార్డును కూడా గెలుచుకున్నారు. సో తన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ రాధికా పండిట్, ఒక భారతీయ నటి. ఆమె ప్రధానంగా కన్నడ చిత్రాల్లో ఎక్కువగా ప్రసిద్ధి చెందడం జరిగింది. అత్యంత ప్రజాదరణ పొందిన మరియు అత్యధిక పారితోషికం తీసుకునే కన్నడ నటిగా పరిగణించబడుతున్న ఆమె మూడు ఫిల్మ్ఫేర్ అవార్డులు సౌత్, ఒక కర్ణాటక రాష్ట్ర చలనచిత్ర అవార్డు మరియు దక్షిణ భారత అంతర్జాతీయ చలనచిత్ర అవార్డుతో సహా అనేక ప్రశంసలను కూడా అందుకున్నారు. సో తన బర్త్డే సందర్భంగా రాధిక గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ మరియు పిఎంసీ తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. అమిత్ పాండే ఒక భారతీయ చలనచిత్ర నటుడు. భోలా భోలా తమిళ చిత్రం కైతీకి అధికారిక రీమేక్లో అజయ్ దేవగన్తో నెగిటివ్ పాత్రను పోషించినందుకు అమిత్ బాగా పేరు పొందారు. సో తన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. సో చూసారు కదండి, ఇది వాళ్ళ my dear PMC కార్యక్రమ విశేషాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear P M C, my dear P M C, my dear P M C.